కృష్ణా జిల్లా Machilipatnamలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు రెండు తెలుగు రాష్ట్రాల రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు, జనసేన పార్టీ నాయకులు బుల్లెట్ ధర్మారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జాతీయ పతాకాన్ని ధర్మారావు ఆవిష్కరించి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండ్రీ ప్రసాదు, అలాగే నిడదవోలు శ్రీనివాసరావు, డీజిల్ హౌస్ ప్రసాదు తదితరులు పాల్గొని ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు.
78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా Machilipatnamలో మరి Revathi centre RK good times సందులో రుస్తుంబాదనందు మరి 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని మరి రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాం. అలాగే ఆనాడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉదయం 7 గంటల కాడి నుంచి సుమారు 100 కార్ల ర్యాలీతో 100 చోట్ల ఈ యొక్క ఆగస్టు 15 జెండాలు ఆవిష్కరించేవాడు ఆ మహానుభావుడు. తెల్లవారుజాము వరకు 100 కార్లతో 100 చోట్ల మరి ఈ యొక్క జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు చేసేవాడు వంగవీటి మోహన్ రంగా గారు. మరి అలాంటిది ఈ రోజున మనం స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే గాంధీ మహాత్ముడు కానీ, జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, ఇంకా కొంతమంది పెద్దలు మనకి ఆ రోజున వాళ్ళు ఎంతో కష్టార్జితంతో కష్టపడితే కానీ ఈ రోజున మనకు స్వాతంత్రం వచ్చింది. ఇవాళ స్వాతంత్రం వచ్చి మనం ఇంత స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే ఆ మహానుభావుల పుణ్యమే. అలాంటి వాళ్ళని మనం ఎప్పుడు కూడా తరతరాలకి మర్చిపోకూడదు. ఇవాళ మనకి ఎంతో స్వేచ్ఛగా, ఆనందంగా, సుఖంగా జీవిస్తున్నామంటే కేవలం వాళ్ళు తీసుకొచ్చిన మరి.